Welcome to Siti News. Andhra Pradesh రాష్ట్రంలోని అనకాపల్లి వ్యవసాయ మార్కెట్ నందు స్టడీ టూర్లో భాగంగా మార్కెట్ యార్డ్ను పరిశీలించి అధికారులతో చర్చలు జరిపిన నర్సంపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పాల్వాయి శ్రీనివాస్, వైస్ చైర్మన్ శాఖమూరి హరిబాబు మరియు మార్కెట్ కమిటీ సభ్యులు.
అది only 6 months season, 6 months on season మాకు. ఇప్పుడు మే నెల వరకు మాకు జాగరీ వస్తుంది. మా ఒక అనకాపల్లికి రెండు మండలాలు, రెండు మండలాల్లోని కూడా 44, 44 అంటే దగ్గర 40, 50 దగ్గర మాకు మండలం విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజ్ దగ్గర చుట్టుపక్కల నుంచి జాగరీ ఇక్కడికే తీసుకొని వస్తారు, బెల్లం ఇక్కడికే తీసుకొస్తారు. పబ్లిక్ ఆక్షన్ అండి, ఓపెన్ ఆక్షన్, ఎవరైనా పాల్గొవచ్చు. ఇప్పుడు మీకు 5 దిమ్మలు కావాలంటే మీరైనా ఓపెన్ ఆక్షన్ పాల్గొని మీరు కొనుక్కోవచ్చు. పబ్లిక్గానే ఉంటుంది, ఇక్కడ అలాంటిది ఏమి ఉంటుంది ఇక్కడ.
ఏది బాబాయ్? హలో.
తర్వాత షాప్స్ కూడా లోపలే ఉంటాయండి. కమిషన్ ఏజెంట్ షాప్స్ కూడా మాకు లోపలే ఉంటాయి. బయట అవుట్ సైడ్ షాపులు, కమర్షియల్ షాప్స్ ఉన్నాయి, 58 షాపులు.
బయట.
అక్కడి నుంచి మనకి సంవత్సరానికి నెలకి 4.5 లక్షలు మాకు రెంటలే వస్తాయి. అది కూడా వస్తుంది. రోజుకి 6,000, 7,000, తర్వాత ఒక 10,000 అలాగా బెల్లం దిమ్మలు వస్తాయి. రైతులు తీసుకొని వస్తారు.